Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేంటంటే ఈరోజు విజయవాడలో బాగా ఫ్లడ్స్ వస్తున్నాయి కదా, ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ విజయవాడలో ఉంటే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. మేము ఉండే ఏరియాలో అయితే ఏం లేదండి, అంతా నార్మల్గానే ఉంది. ఇంకేంటంటే ఈరోజు వీడియోలో Vedanshi తోటి నేను evening అయితే నేను ఎంత బిజీగా ఉంటాను అనేది రోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఈవినింగ్ అండి, టైం అయితే 4:30 అట్లా అవుతుందన్నమాట. ఈ బట్టలు అయితే ఈరోజు వేసినవి కాదండి, ఒక 3 డేస్ నుండి ఆరుతూనే ఉన్నాయి. ఇంకా Vedanshi ఉంటాయి కదా అని చెప్పేసి నేను వేసాను అనమాట. అస్సలు ఆరట్లేదు. ఇప్పుడైతే కొంచెం 3 రోజుల నుంచి అలా పెట్టి మళ్ళీ ఫ్యాన్ గాలికి అలా పెడితే కొంచెం అయితే ఆరాయి. చూడండి, ఇక్కడ నేను బట్టలు మడత పెడుతుంటే మా Vedanshi చూడండి వచ్చి వాటిని తొక్కడానికి తెగ ట్రై చేస్తూ ఉందన్నమాట. ఇంతే మా అల్లరి పిల్ల ఇలానే చేస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా ఏం చేయాలి అని ఇంకా అల్లరి అనమాట. బాగా టీవీ, అక్కడ టీవీ పెట్టుంటాను, ఒక పక్క టీవీ అయితే ఆన్లోనే ఉంటుంది. ఇంకా కరెంట్ బిల్ అయితే ఎంత వస్తుందో కూడా తెలియదండి. ఒక మినిమం 2000 అబోనే అనమాట కరెంట్ బిల్ అయితే. అసలు ఏసీ వేసుకొని ఇవన్నీ టీవీ ఆన్లోనే ఉంటుంది, అన్నీ కలిపి కరెంట్ బిల్ అయితే చాలా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. మేము విజయవాడకు వచ్చిన నుంచి అయితే. ఇంక ఇప్పుడైతే ఈ బట్టలన్నీ మడత పెట్టేసి ఇవి సర్దడానికి మా Vedanshi చాలా హెల్ప్ చేస్తుందండి నాకు, మామూలుగా కాదు, ఓ రకమైన హెల్ప్ కాదు. ఇప్పుడే ఇంకా త్వరగా నిద్ర లేచేసింది. ఆఫ్టర్నూన్ ఒక 2:30 3 కంతా నిద్ర లేచేసింది అనమాట. ఇంకా అల్లరి, ఇంకా ఈ పని మధ్యలో మళ్ళీ ఆటలు మాకిద్దరికి, ఇంకా ఆడుకోవడము అట్లా. ఇంకా అంతేనండి రోజు. ఇంక ఈవినింగ్ అయితే ఇంకా అల్లరి ఎక్కువ చేసేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ డాడీ వచ్చే వరకు వెయిట్ చేసుకుంటూ ఉంటుంది. ఇదిగో మధ్యలో ఇంకా ఉయ్యాల ఆట అండి, మనకి రైమ్స్లో వస్తుంది కదా ఉయ్యాలమ్మ ఉయ్యాల, ఆ పాట చెప్తూ ఉంటే వెనకాల వచ్చి ఊగుతూ ఉంటుందన్నమాట. ఇంతే పని మధ్యలో మేము ఇంకా ఆటలాడుతూ అట్లా చేస్తామన్నమాట. నాకు ఒక హాఫ్ అన్ అవర్ చేసే పని ఒక గంట చేస్తానన్నమాట. ఇట్లా Vedanshi నేను ఇద్దరము ఆడుకుంటూ అట్లా చేస్తూ ఉంటాము. ఈ బట్టలు ఇవన్నీ తీసేసి సర్దేసి పెట్టేసేయాలండి. అసలు సరిగ్గా ఆరలేదులేండి ఇంకా నాకు. ఇంకా అయితే మళ్ళీ ఒకసారి వాషింగ్ మిషన్లో అయితే వేసుకోవాలి. ఎన్ని రోజులు ఆరకపోతే కొంచెం స్మెల్ కూడా వస్తాయి కదా, ఇంకేం చేస్తాం, ఇంకా తప్పదు. ఇంకైతే వేయలేదు, రెండు ఒక్కసారే వేసాను, ఇంకా ఉన్నాయి. ఇంక బట్టలన్నీ సర్దేశాను చూడండి. ఆ బెడ్షీట్ మొత్తము తీసేస్తాను, తీసి వేసేస్తాను, కొత్తది వేసేస్తాను. ఇదిగో బెడ్షీట్ వేసేసరికి మా Vedanshi ముందే వస్తుందన్నమాట ఇక్కడికి. ఇదొక ఆట అనమాట వేదాంశికి అయితే. ఇంకా చూడండి అలా చేస్తుందో. ఈ బెడ్షీట్ అవన్నీ నేను డే బై డే మారుస్తానండి బెడ్షీట్స్ అవన్నీ అయితే. ఎందుకంటే Vedanshi ఎక్కువ తిరుగుతూ ఉంది, దాని మీద వాటర్ పోస్తుంది, ఇంకేమన్నా ఫుడ్ ఐటమ్స్ ఏవంటే అవి వేస్తూనే ఉంటుందన్నమాట. ఇవన్నీ అయ్యాక ఇంక ఇల్లు అవి క్లీన్ చేసేస్తున్నాను. ఇవన్నీ చేసి ఇంకా వేదాంశిని తీసుకొని ఇంకా కింద వాకింగ్కి అయితే వెళ్తానన్నమాట. ఒక హాఫ్ అన్ అవరు, నాకు హాఫ్ అన్ అవర్ ఆల్మోస్ట్ ఒక 1 అవర్ వెళ్తానులేండి. ఇక్కడ కింద చూడండి ఆ నిమ్మకాయ తొక్కులు అంతా చెత్త చెదారం అంతా చాలా వేస్తున్నాము. అందుకని చెప్పేసి నేను ఇంక ఇప్పుడు ఇంక ఇల్లు అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా బయటకైతే వెళ్దామని చూస్తున్నాము. రోజు ఈవినింగ్ కూడా వర్షం అట్లా పడుతూ అట్లా ఉందండి. కానీ ఈరోజు అయితే వర్షం ఏం లేదు, వర్షం ఏం పడట్లేదు అని చెప్పేసి వేదాంశిని తీసుకొని బయటకు వెళ్దామని బయటకు వచ్చి చూశాను. ఇంక మా Vedanshi అయితే టీవీ చూసుకుంటూ ఇంకా ఇదిగో అల్లరి చేస్తూ ఉందన్నమాట. ఇంకేవో ఒకటి కొంచెం తినడం, మిగిలినవన్నీ కింద వేయడం అనమాట. ఏదైనా వీడియో ఫోటో కానీ తీస్తుంటే రెడీగా వస్తుంది అనమాట చూడ్డానికి. ఆ మూతలో వాటర్ పోసుకొని తాగడానికి అనమాట, వాటర్ బాటిల్ మూత అట్లా తీసుకొని ఉంటుంది. సరే అని చెప్పేసి కొంచెం టీ అయితే పెట్టేసుకున్నాను. టీ తాగేసి ఇంకా వేదాంశికి కొంచెం దోశ ఏమన్నా తినిపించేసి ఇంకిద్దరం కిందకి వెళ్దామని చెప్పేసి Vedanshi కోసం అయితే పెసర దోశ వేస్తున్నానండి. ఇది యాక్చువల్గా మార్నింగ్ పిండి అనమాట. మార్నింగ్ పెసర దోశ వేసాను. ఇంకా కొంచెం వేదాంశికి ఈవినింగ్కి అని చెప్పేసి కొంచెం అయితే ఉంచాను అనమాట. ఇంకా అది తనకి పెట్టేసి ఇంకా దోశ ఇడ్లీ ఇలాంటివి అయితే టిఫిన్స్ అయితే మా Vedanshi తింటుందండి. ఇంక రైస్ అయితే తక్కువ అనమాట. తనకి ఎందుకో కానీ పుట్టిన నుంచి కూడా రైస్ అంటే పెద్ద ఇష్టం ఉండదు. కాకపోతే ఇంకేదో ఆకలేస్తే ఎప్పుడో ఇంకా తింటుందంట, కొంచెం కొంచెం తింటుంది కానీ ఇష్టంగా అయితే రైస్ అయితే తినదనమాట Vedanshi. ఇప్పుడైతే దోశ తినిపిస్తున్నాను. ఇంక ఇంత కష్టపడి వేసినా కూడా అది నాకు ఇంత టైం వేస్తాను కదా, ఇంక నేను పెడితే అస్సలు తినట్లేదు. ఇంక సరే అని చెప్పేసి చిన్న చిన్న పీసెస్ చేసిస్తే ఇంకా తనే తింటుందన్నమాట. ఇంకా అల్లరి ఎంత అంటే టీవీలో సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్లు వేసుకుంటూ ఉంటుంది. కానీ ఒక్కదానికే బోర్ కొడుతుందండి. చూడండి నేను పెడితే తినట్లేదు, తనే తీసుకొని తింటుంది. సరేలే ఎలాగోలాగా కొంచెమన్నా తిన్నివ్వు అని చెప్పేసి, అది కూడా ఆటలు అట్లా అండి, చెప్తే అస్సలు వినదు. ఇంకా తన ఇష్టం వచ్చినట్లు తిన్నివ్వులే అని నేను వదిలేస్తాను అనమాట. నేనేమి అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పేసి నేను వేదాంశిని అస్సలు ఇబ్బంది పెట్టను. తనకి నచ్చినట్లు చేయనివ్వులే అని చెప్పేసి నేను ఎప్పుడు ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా అస్సలు ఒక మాట కూడా మేమైతే ఏమనమన్నమాట. తను ఎంత అల్లరి చేసినా కూడా. నెక్స్ట్ ఏంటంటే ఇంకా టీ అయిపోయిందండి. ఇంకా సాయంత్రం అయితే ఒక కప్పు వేడి వేడి టీ తాగేస్తే చాలా హాయిగా ఉంటుంది కదా. ఇప్పుడు టైం అయితే 5:30 అయిపోయిందనమాట. ఇంకా కొంచెం టీ తాగేసి మళ్ళీ ఇంక బయటకైతే బయటికంటే మాకు ఇంటి ముందుకెళ్ళండి. నేను డైలీ ఒక 1 అవర్ అట్లా ఈవినింగ్ వాక్‌కి వెళ్తాను. ఈ మధ్య వర్షం ఉండి కుదరలేదు. ఇటు చూడండి, బయటికి వెళ్తున్నామంటే మా Vedanshi ఆనందం మామూలుగా ఉండదన్నమాట. ఇంకొకటే హ్యాపీ అనమాట. ఇంట్లో ఉండి ఉండి తనకి కొంచెం సేపు అట్లా బయటికి తీసుకెళ్తే తను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంది. ఇప్పుడైతే బయటకు వచ్చేసాము, కిందకు వచ్చేసామన్నమాట. ఇదిగో సైకిల్తో తిప్పుదామంటే సైకిల్ అసలు ఎక్కట్లేదు. ఇంక ఇక్కడ ఆ సైకిల్లో మట్టి అదంతా వేసుకుంటూ ఆడుకుంటుంది. సరేలే అని చెప్పేసి నేను మట్టిలో కూడా ఆడుతుంటే నేనేమి అననండి. ఎందుకంటే మళ్ళీ వెళ్ళాక హ్యాండ్ వాష్ అవన్నీ చేస్తాను. లేకపోయినా ఇంకా నేను Vedanshi ఊరుకోదండి అసలు. ఇంకెందుకు వదిలేస్తానమాట నేను కూడా. ఇంకెంతసేపు ఇంకా తెలిసిందే కదా, మట్టిలో ఆడుకుంటే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది అని చెప్పేసి నేను ఇంకా అట్లా ఇంకా ఆడుకోవడం కూడా తన ఇష్టమే అనమాట. మేమేమి అది చెయ్యొద్దు ఇది చెయ్యొద్దు అని అయితే మేము అస్సలు చెప్పము. కాకపోతే ఇంకా కొంచెం ఏంటంటే ఈ రోడ్డు మీద అప్పుడప్పుడు కొంచెం వెహికల్స్ అట్లా వస్తూ ఉంటాయన్నమాట. అది జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి అక్కడ రాళ్ళన్నీ తెచ్చేసి సైకిల్లో పెట్టేసింది. ఈవినింగ్ ఇంకొక 1 అవర్ వాకింగ్ అయిపోయిన తర్వాత పైకి వచ్చి స్నానం చేయించానండి. చూడండి మిక్చర్ ప్యాకెట్ ఒకటి తీసుకొస్తే అది మొత్తం కింద పోసేసిందండి. ఇంకేమంటాను చెప్పండి, మొత్తం పోసేసింది అనమాట. ఆ కింద పోసినవి అవి కొంచెం అవి ఇవి తీసుకొని తింటూ తిరుగుతూ ఉంది. సరే పోయినీలే అని చెప్పేసి మళ్ళీ ఇంక ఊడ్చేద్దామని చెప్పేసి ఊరికే ఉన్నాను. ఇంక వాళ్ళ డాడీ వచ్చారు. వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి అన్నీ అక్కడ పెట్టేసుకుంటూ ఉందన్నమాట. ఇంకా అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్కి ఈరోజు bread omlette చేస్తున్నానండి. కొంచెం ఈజీగా అయిపోతుందని చెప్పేసి. యాక్చువల్గా ఇంకొక దోశ, పెసర దోశ పిండి కొంచెం ఉందన్నమాట. ఒక దోశ అట్లా అవుతుంది. ఇంకా bread omlette అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి కొంచెం త్వరగా అయిపోతుందని bread omlette <coughs> చేస్తున్నాను. ఇప్పుడైతే 3 ఎగ్స్ అయితే వేసాను అనమాట. దీని లేదండి, చాలా ఈజీ. దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం దాల్చిన చెక్క పొడి, కొన్ని కాచిన పాలు వేసుకోవాలి. వేసుకుని అన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని బ్రెడ్ కొంచెం పంచదార కూడా వేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని నైట్ డిన్నర్ కండి ఈరోజు ఇది. ఇంకా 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 చాలు, మేము నైట్ చాలా వరకు టిఫిన్స్ అయితే ప్రిఫర్ చేస్తుంటాను. ఇది ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని దాని మీద ఏంటంటే బట్టర్ వేసుకున్నాను. బట్టర్ లేకపోతే ఇంకా నూనె అయినా నెయ్యి అయినా ఏదైనా వేసుకోవచ్చు. నాకు దగ్గర కొంచెం బట్టర్ ఉంటే అది వేసేసాను అనమాట. ఇంక ఇదిగో పక్కన Vedanshi కోసం అని చెప్పి పాలు పెట్టేశాను స్టవ్ మీద. ఇంకా కాగిపోతాయి కదా అని చెప్పేసి కొన్ని అయితే దీనిలో వేసేసానులేండి. బట్ ఈ బ్రెడ్ ఆమ్లెట్కి వేసేసాను. మా వారికి bread omlette అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైనా bread omlette అని చెప్పి అంటుంటే ఎప్పుడైనా వేస్తూ ఉంటాను ఇలాగా. ఇంక ఇప్పుడు ఇంక సింపుల్గా అయిపోతుందని చెప్పేసి ఇచ్చేసాను. యాక్చువల్గా కర్రీ కూడా ఏం లేదులేండి. నైట్ మళ్ళీ మా వారికి ఒక్కరికి Vedanshi కి టిఫిను ఇట్లా రకరకాలుగా చేయడానికి ఓపిక అయితే లేదు. ఇప్పుడైతే బ్రెడ్లు ముందు రెండు వైపులా కాల్చుకోవాలండి. కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేనైతే 6 పీసెస్ వేసుకున్నాను, మాకు సరిపోతాయి అన్నమాట. ఇవన్నీ బ్రెడ్ ముక్కల్ని కాల్చుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ ఎగ్ మిక్చర్లో ముంచేసి పెనం మీద వేసుకొని రెండు వైపులా కాల్చుకోవడమేనండి. చాలా ఈజీగా ఉంది కదా. bread omlette చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎవరైనా ఇట్లా ట్రై చేసుకొని చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏమన్నా వెజిటేబుల్స్ లేకపోయినా, ఓపిక లేకపోయినా, టైం తక్కువ ఉన్నా ఇలా ఈజీగా అయితే మనం bread omlette అయితే చేసేసుకోవచ్చు. ఇది చూడండి, ఇంకొంచెం ఎగ్ పైన వేసుకోవాలి, కానీ నేను వేయలేదు. ఇంకా నాకు పెద్ద ఎగ్ అంటే పెద్ద ఎక్కువ ఇంట్రెస్ట్ ఎక్కువ ఇష్టం ఉండదు అనమాట. అందుకని నెక్స్ట్ ఇంకా 3 పీసెస్ వేసేటప్పుడు మా వారికి ఎగ్ మిక్చర్ అయితే ఎక్కువ వేసేసి కాలుస్తాను. నాకైతే కొంచెం తక్కువే వేసుకున్నాను. ఇవి అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత మాకు నెక్స్ట్ ఇంకా పని ఎంత ఉందంటే ఇప్పుడు మళ్ళీ బౌల్స్ అవన్నీ తోమేసేయాలి. నేను మ్యాక్సిమం ఏంటంటే గిన్నెలు అవన్నీ నైటే కడిగేసి పెట్టేసుకుంటానండి. నాకు మార్నింగ్ అంటే కొంచెం లేట్గా లేచినా హడావిడి లేకుండా ఉంటుందని చెప్పేసి నైట్ టైమే బౌల్స్ అవన్నీ కడిగేసి పెట్టేసుకుంటే నాకు పని ఈజీ అయిపోతుంది. నేను ఇంకా అంత టెన్షన్ పడాల్సిన పని లేదనమాట. ఇంకా లేయగానే Vedanshi చిన్నపిల్లలు తెలుసు కదా, లేయగానే ఇంకా Vedanshi ఏదో ఒకటి టిఫిన్ అప్పటికల్లా రెడీ చేయాలి. ఉదయం లేచి ఇవన్నీ పెట్టుకుంటే బౌల్స్తో ఇవన్నీ పెట్టుకుంటే నాకు అసలు టైం కుదరదనమాట. అది ఈ మధ్య మా వారికి ఆ బాక్స్ కూడా పెట్టట్లేదండి. కొంచెం <coughs> బయట తింటాను అంటున్నారు, రోజు వర్షం పడుతుంది, ఇంకా ఉదయాన్నే లేయడం కష్టమైపోతుందని చెప్పేసి బాక్స్ కూడా ఏం పెట్టట్లేదు. ఇంకా చూడండి bread omlette అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇవన్నీ తినేసేయాలి. అన్నీ తినేసిన తర్వాత ఇంక ఇప్పుడు కిచెన్లో ఇవన్నీ గిన్నెలు అవన్నీ తోమేశానండి. ఇవన్నీ అయ్యేసరికి 9:30 అయిపోయిందనమాట. తినేసి ఈ పని ప్రాసెస్ అంతా మా Vedanshi మా వాళ్ళ డాడీ ఇద్దరు టీవీ చూస్తున్నారు. నేను ఇవన్నీ ఇంకా గట్టు అవన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా Vedanshi కి పాలు కూడా కాచేసాను అనమాట. ఇవన్నీ ఇంకా పాలు అవి తీసుకొని వెళ్తే తను పడుకుంటుంది. రోజు ఈవినింగ్ అయితే పడుకోదండి. రోజు ఈవినింగ్ అని పడుకుందంటే నైట్ తనకి నిద్ర రాదనమాట. ఈరోజు ఈవినింగ్ ఏం పడుకోలేదు, 10:30 అట్లా అయిపోయింది. 2:30కి అట్లా లేచిందనమాట. తర్వాత ఇంకేం పడుకోలేదు. ఇక్కడ కడిగేసిన బౌల్స్ ఇవన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఆరేసరికి ఇవన్నీ సర్దేసుకొని ఇంక వెళ్ళి పడుకుంటే ఉదయం లేచాక కొంచెం హడావిడి లేకుండా నాకు ఈజీగా పని అయితే అయిపోతుంది. ఇప్పుడు కిచెన్ చూడండి ఎంత నీట్గా అయితే సర్దేసుకున్నాను. పొద్దున్న లేగానే కిచెన్ నీట్గా ఉంటే మనకి పని చిరాకు లేకుండా ఉంటుందన్నమాట. ఇంక అందుకని ఓపిక ఉన్నంత వరకు నేను నైటే ఇవన్నీ కిచెన్ అయితే క్లీన్ చేసుకొని పడుకుంటాను. ఇంక ఎప్పుడైనా ఓపిక లేకపోతే ఇంకా చెప్పలేనండి. ఓపిక ఉంటే మాత్రం మ్యాక్సిమం ఇలా చేస్తూ ఉంటాను. ఇదిగో Vedanshi కి పాలు కూడా కాచేసాను అనమాట. ఇంక వెళ్ళి పడుకోవడమే. అంతేనండి రోజు వీడియో. Vedanshi తో పాటు నా evening vlog, evening routine life అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా అంతేనండి రోజు వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే.